అడగనులే చిరునామా ఓమైనా ఓమైనా, చిరునవ్వే పుట్టిల్లు నీకైనా నాకైనా, తారలకే సిగపువ్వా తారాడే సిరిమువ్వా, తారలకే సిగపువ్వా తారాడే సిరిమువ్వా, హరివిల్లు రంగుల్లో వర్ణాలే, చిలికిన చిలకవు ఉలకవు పలకవు ఓమైనా ఏమైనా, జిలిపిలి పలుకులు చిలిపిక పలికిన ఓమైనా మైనా, కిలకిల నగవులు వలపులు చిలికిన ఓమైనా మైనా.
హాయ్ అండి, మా చిన్నోడు కోసం మీకోసం పాడిన ఈ పాట ఎలా ఉందండి? నేనైతే పెద్ద సింగర్ని కాదు కాబట్టి మామూలుగానే ఉంటుంది, కానీ నచ్చితే మాత్రం ఒక లైక్, అలాగే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. మా చిన్నోడి కోసం మీరు కూడా సపోర్ట్ చేయండి. Thank you for watching friends. మా చిన్నోడికి పచ్చగడ్డి అంటే చాలా ఇష్టం అండి. వాడు పచ్చగడ్డి అయితే మాత్రం ఆకుకూరలు బాగా తింటాడు. బయట అయితే వాతావరణం కూల్గా అయితే లేదు కానండి, గాలి అయితే వేస్తుంది. మీరు కూడా చూడండి.